నాన్న ఆయన ఉద్యోగాన్ని వెళ్ళిపోయారు. నేను పాక్కుంటూ అలాగా వెళ్తూ వెళ్తూ వెళ్ళిపోయాను, నాకు తెలియదు. తర్వాత అమ్మ చెప్తుంటే లీలగా మాత్రం కొన్ని గుర్తు కమ్మర కోయం ఉందండి నాది, ఒక ఓ- ఒక ఫ్యూ యార్డ్స్ ఉంది.
గుర్తు. హ్మ్. అది పెట్టి చేస్తుంది. హ్మ్.
అది వెళ్ళి కూర్చోతా ఏడుస్తాను రోడ్డు మీద.
హ్మ్.
వెళ్ళేసరికి వాళ్ళు త్రీ ఇయర్స్ కాదు.
Three years.
So నన్ను వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళు కమ్మరకులు కూర్చోబెట్టారు. ఇక్కడ ఓ ఏడుస్తాను, ఎవరి పిల్లడో తెలియదు వాళ్ళకి. సో అది ఒక గంట పోయిన తర్వాత అమ్మ ఎత్తుక్కుంటూ వాడు వచ్చి, బాబు చిన్న బిడ్డ చూసారు, చిన్న బిడ్డ చూసారు, మొత్తం ఎత్తుక్కు. అది ఆ, వాళ్ళు చూసి ఈ అబ్బాయి అన్నారు. కాదు అనేసింది. అదేంటి అలా అంటారు, సరిగ్గా చూడమ్మా. ఆ, ఈ అబ్బాయి మా అబ్బాయి అని. ఏంటమ్మా అంటే ఆ కమరకూలలో కింద కూర్చోబెట్టారు కదా, మసంతా పూసేసుకుని నల్లగా అయిపోయింది. అంటే అంత రంగని కాదు కానీ, అది రంగని కాదు కానీ ఆ కమరకూలలో కూర్చోబెట్టేసరికి ఆ ఈ మసిగిస్తో ఇంకా నల్లగా అయిపోయింది. అంత నలుపు సరే నా బిడ్డ కాదని అమ్మ వెళ్ళిపోబోతుంది. మళ్ళీ ఏదో డౌట్ వచ్చి ఆగింది. అయ్యి ఆవు నేను నా బిడ్డని తీసుకెళ్ళింది.